వెల్కమ్ టూ ఫోకస్ అనంత న్యూస్ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్ష హోదా ఇవ్వాల్సిందేనని మాజీ మంత్రి శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఊష శ్రీ చరణ్ డివైండ్ చేస్తారు ఈ సందర్భంగా పరిగి మండల పర్యటనలో భాగంగా మాజీ మంత్రి మీడియాతో మాట్లాడారు మన జగన్మోహన్ రెడ్డి సార్ కూడా వెళ్ళబోతున్నారు విధంగా మన ఎమ్మెల్యేస్ అందరు కూడా వెళ్ళబోతున్నారు బాధాకరం విషయం ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి కూడా కోరుతున్నారు ఎక్కడ కూడా ఈ కూటమి ప్రభుత్వం షో పరిస్థితిలో లేదు ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ శాతం ఉన్న పార్టీ మనది వాళ్ళందరూ ముగ్గురు పార్టీలు తెలిస్తే వాళ్ళకు సిక్స్టీ పర్సెంట్ ఓటింగ్ శాతం ఉంది అయితే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్న పార్టీ మేము సో మేము కూడా కోర్టుకి రిప్రజెంట్ చేస్తే హైకోర్టు కూడా స్పీకర్ గారికి ఒక ఇంటర్ఫియర్ అయ్యే మీరు కూడా దీనిపైన ఒక రిపోర్ట్ ఇవ్వండి అని అడిగినారు అయితే ఇంతవరకు కూడా ఎక్కడ కూడా డిప్యూటీ స్పీకర్ గాని స్పీకర్ గాని ఎక్కడ కూడా దాన్ని పట్టించుకుని కోర్టుకు ఇంతవరకు కూడా ఎక్కడ కూడా వాళ్ళ రిపోర్ట్ ఇవ్వలే పరిస్థితి మనం చూస్తున్నాం ఇటువంటి పరిస్థితి చాలా బాధాకరం ఎందుకంటే ఒక్కసారి ప్రతిపక్ష హోదా మనకు వస్తే మనకు కూడా ప్రజల సమస్య పైన పోరాటం చేసే ఒక ఎలిజిబిలిటీ మనకు వస్తుంది కాబట్టి మనకు కూడా అంత సమయం కేటాయిస్తారు కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం అందరూ కూడా కలిసి ఎక్కడ కూడా మనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని డిసైడ్ అయ్యి ఇటువంటి చర్యలకు పాల్పడినారు నిజంగా ఇది మంచిది కాదు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏకపక్ష ధోరణి చేసుకుంటున్నారు అంటే అసెంబ్లీలో ఏది పడితే వాళ్ళు మాట్లాడడం ఏ సబ్జెక్ట్ వైపు కూడా వాళ్ళు మాట్లాడడం అదే విధంగా గతంలో మన ప్రభుత్వాన్ని చేయడం ఇదే ఒక పనిగా పెట్టుకుని ఈ రోజు మాట్లాడడం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల తరపున పోరాడుతాడు ప్రజల సమస్య పైన ఆయన గలం వినిపిస్తాడని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్కడ కూడా ఇవ్వకూడదు అని వాళ్ళు డిసైడ్ అయ్యి చేస్తా ఉండేది చాలా బాధాకరం ఇటువంటిది ఎల్ల కాలంలో కూడా కొనసాగదు ఎందుకంటే ప్రజల అల్టిమేట్ ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఎంత పెద్ద పార్టీ అయినా ఎంత కూటమి అయినా కూడా అది కిందికి దించే కార్యక్రమం ప్రజలే చేస్తారు సో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మీరు కన్ను తెరిసి వైఎస్ఆర్సీపీ పార్టీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలా అని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఎందుకంటే మీరు ఏ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు ఎన్ని చాలా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినారు ఎక్కడ కూడా మీరు ఇవ్వడం లేదు దాన్ని ఎక్కడ గలనట్టి మనం వినిపిస్తామనే భయంతో మీరు ఇవ్వడం లేదని యావద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలిసిపోయింది మీరు ఏది చేసినా ఇవ్వకపోయినా ఇచ్చినా ఏది చేసినా కూడా మన పోరాటం బయట నుంచి వైఎస్ఆర్ సిపి పార్టీ శ్రేణులు క్యాడర్లు కార్యకర్తలు సంసిద్దంగా ఉంటూ జగన్ అన్న వెనక నడిచి మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ఎటువంటి సందేహం లేదు అని చెప్తూ ఇంకొకసారి మీరు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఏకపక్షోరం చేయకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి వైఎస్సార్సీపీ పార్టీ కూడా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలని వైఎస్సార్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం